Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కళ్యాణ్ అలాగే అప్పు ఇద్దరినీ కూడా ఇంకా కేసులన్నీ కొట్టేసి అక్కడి నుంచి కూడా అనామిక పోలీస్ స్టేషన్ నుంచి విడిపిస్తుంది. అలాగే వెళ్తూ వెళ్తూ అప్పుకి కూడా క్షమాపణ చెప్తుంది. నిన్ను తప్పుగా అపార్థం చేసుకున్నాను, ఇంకెప్పుడు నీ మీద ఎట్లాంటి మాట నిందలు వెయ్యను అని చెప్పి ఇక తన రెండు చేతులు పట్టుకుని అనామిక క్షమాపణ అయితే అడుగుతుంది. ఒక్కసారిగా అప్పుకి ఏమీ అర్థం కాదు. అలాగే కళ్యాణ్ చేసిన తప్పుకి నువ్వు ఎంత క్షమాపణ అడిగినా నీకు క్షమాభిక్ష కూడా పెట్టాలని లేదు అని చెప్పి కళ్యాణ్ అనామిక మీద అసహించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అనామిక అయితే దీన్నంతటికీ కారణం ఆ కావ్యానే, చెప్తా ఆ కావ్య పని చెప్తా అని చెప్పి ఇక అనామిక తన మనసులో అనుకుని అక్కడి నుంచి ఇంటికైతే వెళ్తుంది. ఇంటికి వచ్చిన కళ్యాణ్ని అందరూ కూడా కళ్యాణ్ వచ్చేసావా అని చెప్పి కళ్యాణ్ని దగ్గరికి తీసుకొని ఇక కళ్యాణ్తో మాట్లాడుతుంటే ఇంతలో అనామిక కూడా అక్కడికి వస్తుంది. అనామికని చూసి, అనామిక నువ్వు చేసిన తప్పేంటో తెలుసుకున్నావు, కళ్యాణ్ని స్టేషన్ నుంచి తీసుకొచ్చావు, ఇప్పటికైనా భర్తతో ఎలా ఉండాలో అది తెలుసుకో అని చెప్పి ఇంట్లో అందరూ కూడా అనామికకి నచ్చ చెప్తారు. ఇక కళ్యాణ్ అయితే అనామికతో ఒక్క మాట కూడా మాట్లాడకుండా లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇదంతా చూసిన కావ్య సంతోషపడుతుంది. ఇక గదిలోకి వచ్చిన కావ్యతో, రాజ్ చాలా తెలివైన దానివి, నిజంగా నువ్వు అనామిక వాళ్ళ అమ్మా నాన్నకి వార్నింగ్ ఇవ్వకపోతే అనామిక ఈరోజు కళ్యాణ్ని అప్పుని స్టేషన్ నుంచి విడిపించేదే కాదు అని అంటుంటే ఇక కావ్య అయితే ఎంత చేస్తే ఏం లాభం, మీరు తీసుకొచ్చిన ఆ బిడ్డ తల్లిని మాత్రం తెలుసుకోలేకపోయాను కదా, ఇక ఇదంతా ఎందుకులే అని చెప్పి ఇక కావ్య మాట్లాడుతుంటే, ఏయ్ ఏంటి నువ్వు తిప్పి తిప్పి అక్కడికే తీసుకొస్తున్నావు, అసలు ఇదంతా నీకెందుకు అని చెప్పి రాజ్ తడబడుతూ బాబుని ఎత్తుకుని అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఇక బాబు తీసుకుని వెళ్ళిపోయిన రాజ్ని చూసి కనిపెడతా, ఖచ్చితంగా కనిపెడతా, ఆ బిడ్డ తల్లెవరో తెలుసుకుని తీరుతా అని చెప్పి కావ్య ఇక ఏం మాట్లాడకుండా సైలెంట్గా తాను కూడా కిందకి వచ్చి కిచెన్లో వంట చేసుకుంటూ ఉంటుంది. ఇంకా ఇంతలో ఇందిరాదేవి వచ్చి కావ్యతో, అమ్మ కావ్య ఇదంతా ఎందుకు, పని వాళ్ళున్నారు వాళ్ళు చూసుకుంటారు, ముందు రాజ్ తీసుకొచ్చిన బిడ్డ గురించి అలాగే ఆ బిడ్డ తల్లెవరో తెలుసుకోవడానికి ప్రయత్నించు అని అంటుంటే, అమ్మమ్మగారు నేను కూడా అదే ప్రయత్నంలో ఉన్నాను, కానీ ఒక్క చిన్న క్లూ కూడా దొరకటం లేదు. చిన్న క్లూ దొరికినా సరే ఆయన ఏం నిజాన్ని దాచిపెడుతున్నారో తెలుసుకుని తీరుతాను అని చెప్పి కావ్య అనుకుంటూనే ఇక బయటికి తొంగి చూస్తుంది. ఇక బయట రాజ్ కారు కనిపిస్తుంది. రాజ్ కార్ని చూసి కావ్య కొద్దిసేపు ఆలోచిస్తుంది. ఇక వెళ్ళి కార్ దగ్గరికి వెళ్ళి డ్రైవర్ని, రత్తయ్య, ఏంటి కారు క్లీన్ చేయలేదా? నిన్ననగా చెప్పాను, కారంతా చాలా దుమ్ము దుమ్ముగా ఉంది, క్లీన్ చేయమని అయ్యగారు కూడా చెప్పారు కదా అని అంటుంటే, అమ్మగారు అదే పనిలో ఉన్నాను, వెనకమాల చాలా లగేజీ ఉంది, అదంతా లోపల పెట్టుకుంటే నేను కార్ని క్లీన్ చేస్తాను అని చెప్పి ఇక అతను కావ్యతో చెప్తాడు. ఇక బ్యాక్ డోరు డిక్కీ ఓపెన్ చేసి అన్నీ తీస్తుండగా అందులో ఒక ఫ్లవర్ బుకే కనిపిస్తుంది. అది ఎండిపోయి ఉంటుంది. ఆ ఫ్లవర్ బుకేని తీసి విసిరి కొడతాడు డ్రైవర్ అయితే. అది చూసిన కావ్య, ఏంటి ఫ్లవర్ బుకే ఉంది, అది కూడా బాగా ఎండిపోయినట్టుంది, దాని మీద ఏదో పేరు కూడా ఉన్నట్టుంది అని చెప్పి కావ్య ఇక ఆ బుకేని తీసి పేరు చదువుతుంది. అందులో my dear Kalavathi happy anniversary అని రాసి ఉంటుంది. అది చూసిన కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే ఆయన ఆయన మనసులో ఉన్న ప్రేమని ఈ ఫ్లవర్ బుకేతో నాకు చెప్పాలని అనుకున్నారు, కానీ ఈ బుకే నాకివ్వకముందే ఏదో జరిగింది. అంటే ఈ ఫ్లవర్ బుకే కొన్న తర్వాత ఆ బాబు ఈ ఇంటికి తీసుకొచ్చే మధ్యలో ఏదో జరిగింది, అదేదో తెలుసుకుని తీరుతాను అని చెప్పి ఇక కావ్య ఆ బుకేని తీసుకుని కారు దగ్గరికి వెళ్తుంది. అలాగే కారు లోపల కూడా అన్ని మూలలో చూస్తుంది. అనుకోకుండా ఒక లెటర్ అయితే కనిపిస్తుంది. ఆ లెటర్ని చూసి కావ్య ఒక్కసారిగా అక్కడికక్కడే కుప్ప కూలిపోతుంది. ఆ లెటర్లో, ఈ బాబు నా బాబే, ఈ బాబుని నీ దగ్గర విడిచిపెడితే జాగ్రత్తగా చూసుకుంటావని నేను కోరుకుంటున్నాను. నేను నేను అని నిన్ను ఇబ్బంది పెడుతున్నాను కదా, నేను ఎవరో నీకు బాగా తెలుసు. నేను కూడా దుగ్గిరాల వారి కుటుంబ సభ్యురాల్నే. ఏంటి ఇంకా నేనెవరో అర్థం కాలేదా? నేను బావా రేఖని, మీ రుద్రాని అత్తయ్య కూతుర్ని. పై చదువుల కోసం యుఎస్ వెళ్ళి అక్కడ ఒక అబ్బాయి చేతిలో చాలా ఘోరాతి ఘోరంగా మోసపోయాను. నేను ఒక బిడ్డకి తల్లినయ్యే వరకు తెలియలేదు నేను ఎంతలాగా మోసపోయానో. ఇప్పుడు అతన్ని నిలదీస్తే నువ్వెవరో నేనెవరో అని మాట్లాడుతున్నాడు. ఇక నాకు బ్రతకాలని లేదు, నువ్వు ఉత్తరం చదివేసరికి నేను ఉంటానో లేనో కూడా తెలీదు అని చెప్పి ఇక ఆ లెటర్లో రాసి కింద ఇట్లు నీ మరదలు కాని మరదలు రేఖ అని చెప్పి ఆ ఉత్తరంలో రాసి ఇక ఆ బిడ్డని రాజ్కి అప్పగించినట్టుగా ఉంటుంది. ఆ ఉత్తరాన్ని తీసుకొని ఇంకా కావ్య ఆ ఫ్లవర్ బుకేని తీసుకొని రాజ్ గదిలోకి వెళ్తుంది. రాజ్ బాబుకి డైపర్ మారుస్తూ ఉంటాడు. ఇంకెన్ని రోజులు డైపర్ మారుస్తారు? ఇప్పటికైనా నిజం చెప్పండి. అత్తయ్య గారు మీకు 2 రోజులు మాత్రమే గడువిచ్చారు. ఏంటండి ఇంకా ఇలాగే ఉంటే రేపు ఇంట్లో నుంచి వెళ్ళిపోవలసి వస్తుంది. అప్పుడు కూడా నిజాన్ని చెప్పరా అని అడగడంతో నేను ఎప్పటికీ నిజం చెప్పలేను. ఎందుకంటే ఈ బిడ్డకి అమ్మ నాన్న నేనే కాబట్టి. ఇక ఇంతకు మించి నా దగ్గర ఏ సమాధానం లేదు, వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి రాజైతే ఇక కావ్యని వెళ్ళమంటాడు. కావ్య వెళ్తాను, ఖచ్చితంగా వెళ్తాను, కానీ ఈ ఫ్లవర్ బుకే ఎందుకు కొన్నారు? మరి ఈ బుకే మీద my dear Kalavathi అని ఎందుకు రాశారు? యానివర్సరీ రోజు నాకు ఇవ్వడానికి తీసుకొచ్చి ఎందుకు కారులోనే వదిలిపెట్టేశారు అని అడగడంతో అది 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 ఇప్పుడు అదంతా కాదు, అయినా నువ్వు నన్నేం అడగాలనుకుంటున్నావో సూటిగా అడుగు, ఇదంతా కాదు అని చెప్పి రాజ్ కావ్యని అంటుంటే, సరే ఈ బుకే వదిలేండి, మరి ఈ లెటర్ ఏంటి, ఈ లెటర్లో రాతలేంటి అని అనడంతో, ఏయ్ నిన్ను నా కారు ఎవరు చెక్ చేయమన్నారు? అయినా నా కారులో ఏముంటే అవన్నీ తీసేస్తావా, చూసేస్తావా, ఇలా ఇవ్వు అని అంటుంటే, చాలండి చాలింకా, ఇంతవరకు దాచిపెట్టిన నిజాలు చాలు, ప్లీజ్ మీకు దండం పెడతాను, ఇప్పటికైనా నిజం చెప్పండి. ఈ బిడ్డ రేఖ బిడ్డ అన్న నిజమైతే నాకు తెలిసిపోయింది, మీరు చెప్పకపోయినా పర్వాలేదు, కానీ ఈ బిడ్డని ఇంటికి తీసుకురావడానికి కారణమేంటి? ఆ బిడ్డ తల్లి రేఖనెందుకు తీసుకురాలేదు? అసలు ఈ బిడ్డ మీకు రేఖ ఎలా ఇచ్చింది? అసలు ఏం జరిగింది? చెప్పండి చెప్పండి అని అడగడంతో ఇక రాజైతే కావ్యకి జరిగిందంతా చెప్పుకొస్తాడు. ఆ రోజు ఆఫీస్ నుంచి ఎర్లీగా ఇక యానివర్సరీ ఫంక్షన్ కోసం త్వరగా బయలుదేరి ఫ్లవర్ బుకేని కొనుక్కొని ఇంకా ఇంటికి వచ్చేద్దాం అనుకునే లోపే మన ఆఫీస్ మెట్ల దగ్గర ఇదిగో ఈ పసివాడు, ఈ ఉత్తరం, ఈ రెండు మాత్రమే కనిపించాయి. వాటిని చూసి ఒక్కసారిగా నా గుండె తరుక్కుపోయింది. వెంటనే రేఖకి ఫోన్ చేయాలని చూశాను, కానీ రేఖ ఆచూకీ ఎక్కడా లేదు. రేఖ కోసం వెతకని ప్లేస్ లేదు. ఈ ఉత్తరం రాసి వెళ్ళిపోయింది అంటే రేఖ ఏదైనా అఘాయిత్యం చేసుకుందేమో అని నా మనసుకి అనిపిస్తుంది. నేను ఈ బిడ్డ రేఖ బిడ్డే అని చెప్పిన మరుక్షణం ఖచ్చితంగా ఇంట్లో అందరూ రేఖ ఎక్కడుంది అని అడుగుతారు. రేఖ ఎక్కడుందో తెలీదు, ఏమైపోయిందో తెలీదు.
రేఖ ఇంత పెద్ద మోసం అయ్యిందని ఇంట్లో అందరికీ తెలిస్తే ఇక రుద్రాణి అత్త పిచ్చిదైపోతుంది. ఇప్పటికే భర్తకి దూరమయ్యి కొడుకు సవ్యంగా లేడని రుద్రాణి అత్త ఏం చేస్తుందో తనకే తెలీదు. ఇప్పుడు రేఖ ఏమైపోయిందో తెలియక రుద్రాణి అత్త ఖచ్చితంగా పిచ్చిదైపోతుంది. అందుకే ఈ నిజాన్ని నాలోనే దాచుకున్నాను. ఈ బిడ్డకి అమ్మ నాన్న అయి నేనే పెంచుతున్నాను అని చెప్పి ఇక కావ్యకి నిజాన్నైతే రాజ్ చెప్పేస్తాడు. ఏవండి, మీరు చేస్తుంది చాలా పెద్ద తప్పు. తరువాత ఎప్పుడైనా సరే నిజం బయటపడిన రోజు ఇంట్లో అందరినీ మోసం చేస్తున్నారని మిమ్మల్ని అందరూ వేలెత్తి చూపిస్తారు. అసలు రేఖ ఏమైనట్టు? ఎందుకు రేఖ ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంది? అసలు రేఖని మోసం చేసిన వ్యక్తి ఎవరు? అదంతా తెలుసుకుంటే ఖచ్చితంగా రేఖ ఎక్కడుందో అన్న నిజం కూడా తెలుస్తుంది కదా. రేఖ అంత పిరికిదేమీ కాదు, చచ్చిపోయేంత ధైర్యం అయితే తనకి లేదు. తను చనిపోయేటట్టయితే ఆ ఉత్తరంలో వివరంగా రాసింది కదా, ఈ బిడ్డకి అనాథ కాకూడదని మీకు మీ చేతిలో అప్పచెప్పింది. తను ఖచ్చితంగా మోసపోయిన వాడి కోసం వెతకడం మొదలుపెట్టి ఉంటుంది. వాడు దొరికితే వాణ్ణి నిలదీయాలని రేఖ అనుకుంటుంది. మీకు వివరంగా ఇంకా అర్థం కాలేదా అని ఇక కావ్య రాజ్కి అర్థమయ్యేలా చెప్తుంది. కావ్య మాటలు విన్న రాజ్, నిజమే, నువ్వు చెప్పింది నిజమే. రేఖ అంత పెరికిదేమీ కాదు. తను అనుకున్నది సాధించే వరకు వదిలిపెట్టదు. చిన్నప్పటి నుంచి రేఖని నేను చూస్తూనే ఉన్నా. ఏ విషయంలో కూడా రేఖ ఎప్పుడూ భయపడలేదు. ఏదైనా ఎదిరించి పోరాడాలి అనుకునే మనస్తత్వం కలది. తను మోసపోయిన దగ్గరే తన జీవితాన్ని చేజిక్కించుకోవడం కోసం ఖచ్చితంగా ఆ మోసగాన్ని వెతకడానికే వెళ్ళుంటుంది. కానీ రేఖ ఎవరిని ప్రేమించిందో, తనని ఎవరు మోసం చేశారో అన్న విషయాలేమీ మనకి తెలియదు కదా అని చెప్పి రాజ్ మాట్లాడుతుంటే, ఏవండి మీరు ఇంకా ఏ జనరేషన్లో ఉన్నారు? రేఖ స్నేహితులు చాలామంది ఉన్నారు. వాళ్ళల్లో ఎవరిని అడిగినా రేఖ గురించి మనకి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఖచ్చితంగా రేఖ ఎక్కడుందో తెలుస్తుంది. రేఖ జీవితాన్ని మనమే నిలబెట్టాలి. అలాగే ఈ బిడ్డకి అమ్మ నాన్నని ఇద్దరిని కూడా దగ్గర చెయ్యాలి అని చెప్పడంతో కావ్య మాటలకి రాజ్ చాలా సంతోషించి ఒక్కసారిగా కావ్యని ఎత్తుకుని గిరగిరా తిప్పేస్తాడు. ఏవండి ఏవండి ఆపండి, ఏంటండి ఇదంతా అని చెప్పి ఇక కావ్య రాజ్ని ఆపమంటుంది. రాజ్ ఇక కావ్యని చిన్నగా దింపి సిగ్గుపడుతూ తల పక్కకి తిప్పుకుంటాడు. ఇక కావ్య, అంటే మీకు నా మీద ప్రేమ ఉంది, కానీ కావాలని ఆ ప్రేమని దాచిపెట్టి నన్ను ఇలా బాధ పెడుతున్నారు కదూ అని కావ్య అడగడంతో, లేదు, నాకు నీ మీద ఎటువంటి ప్రేమ లేదు, ఎప్పటికీ నువ్వు కళావతివే, ఈ రాజ్కి భార్యవైతే కాదు అని చెప్పి రాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతే, ఛీ, ఇప్పటికీ కూడా మీ ఈగో వదిలిపెట్టరు కదా, సరేలే, ఆ బిడ్డకి తల్లెవరో తెలిసింది, ఇప్పుడు ఆ తల్లి ఎక్కడుందో కనిపెట్టాలి అని చెప్పి కావ్య ఇక బాబు తల్లి గురించి, బాబు ఆ రేఖ స్నేహితుల గురించి ఇక రాజ్ని అడుగుతూ ఉంటుంది. రాజ్ అయితే ఆ రేఖ ఫ్రెండ్స్ అంటే నాకంటే బాగా మన కళ్యాణ్కి తెలుసు, ఎందుకంటే రేఖ కళ్యాణ్ ఒకే క్లాస్మేట్స్ కాబట్టి కళ్యాణ్కి ఆ ఫ్రెండ్స్ అందరి నెంబర్స్ కూడా తన దగ్గర ఉంటాయి, ఇప్పుడే వెళ్ళి కళ్యాణ్ని అడుగుతాను అని చెప్పి ఇక రాజైతే కళ్యాణ్ దగ్గరికి వెళ్తుంటాడు. ఇక కావ్య అయితే ఏవండి కళ్యాణ్తో అని అంటుంటే కళ్యాణ్కి నిజం తెలిసినా పర్వాలేదు, కళ్యాణ్ ఎలా ఉంటాడో నాకు తెలుసు, ఈ నిజాన్ని కళ్యాణ్ ఎవ్వరికీ చెప్పడని తన మీద నాకు నమ్మకం ఉంది అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతుండగానే కళ్యాణ్ అక్కడికి వచ్చి, ఏంటొదినా ఈ లక్ష్మణుడి మీదే అనుమానమా? ఈ లక్ష్మణుడి నిజాన్ని గుండెల్లో దాచిపెట్టుకుంటాడే తప్ప ఎవ్వరికీ చెప్పడు. రేఖ ఫ్రెండ్స్ అందరి నెంబర్లు నా దగ్గర ఉన్నాయి, ఇదిగో అన్నయ్య ఒక్కసారి చూడు అని చెప్పి ఇక తన మొబైల్లో ఉన్న నెంబర్స్ అన్నింటినీ కూడా రాజ్కైతే ఇస్తాడు. ఇక రాజ్ రేఖ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఒక్కొక్కరిగా ఫోన్ చేసి రేఖ వివరాలు అడుగుతుంటాడు. ఇక ఎవ్వరు కూడా రేఖ గురించి తెలీదనే చెప్తారు. ఆఖరిగా ఒక ఫోన్ చేయడంతో అతను, రేఖ నాకు తెలుసు, రేఖని నేను ఎంతలానో ప్రేమించాను, కానీ తను నన్ను కాకుండా నా సీనియర్ని ప్రేమించింది, ప్రేమించిన వాడిని కదా, తన సంతోషం కోసమే రేఖని వదులుకున్నాను, కానీ రేఖ కొద్ది రోజుల నుంచి కాలేజ్కి కాకుండా హాస్టల్లో కూడా కనిపించకుండా మాయమైపోయింది. రేఖ మీద ఇష్టంతో అక్కడ ఉండలేక, రేఖని చూడలేక ఇండియా వచ్చేశాను అని అనడంతో ఇక కావ్య, ఏవండి ఫోన్లో కాదు ఒక్కసారి అతన్ని నేరుగా కలుద్దాం అని చెప్పి కావ్య ఇక రాజ్ ఇద్దరు కూడా అతన్ని కలవడానికి నేరుగా వెళ్తారు. ఇక అతను ఒక పార్క్లో కావ్యరాజులతో మీట్ అవుతాడు. అతను జరిగిందంతా కూడా ఇక కావ్యరాజులకి చెప్తుంటే ఆ భయంకర నిజాలు విని కావ్యరాజులు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా రేఖ నిజంగానే బ్రతికే ఉందా? నిజంగానే రేఖ అతను మోసపోయిన వ్యక్తి కోసం వెళ్ళిందంటారా? ఇంకా బిడ్డ తల్లెవరో తెలుసుకున్న కావ్య కుటుంబానికి ఎలా నిజాన్ని చెప్తుంది? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు